మహల్సాపతి అని ఆయనకి ఇవ్వడం జరిగింది. మహల్సాపతి ఎవరమ్మా?
సాయి అని పిలిచిన ఆయన,
అన్నా చెప్పు చెప్పు చెప్పాలి.
ఆవో సాయి అని పిలిచిన ఆయన ఫస్ట్ ఖండోబా.
ఈరోజు మనం వాడవాడలా గుళ్ళో ఇంత పెద్ద విగ్రహాలు పెట్టుకొని బాబా బాబా అని పిలుస్తున్నాం. అసలు మొట్టమొదట చూడంగానే భగవంతుడని గుర్తించినటువంటి మహానుభావుడు మహల్సాపతి. ఆయనే అంతకుముందు పిచ్చి పకీరు ఓ పిచ్చి పకీరు పిచ్చి పకీరు అనేవాడు. అప్పుడైన తర్వాతనే ఆ ఓ సాయి అని పేరు పెట్టి పిలిచిన మహానుభావుడే మహల్సాపతి. ఆయనకి ఇచ్చినటువంటి పాదుకులే ఇది. మహల్సాపతి గారి యొక్క నాలుగో తరం. మహల్సాపతి గారికి ఒక కొడుకు మార్తండ, మార్తండ గారికి ఇద్దరు కొడుకులు మనోహర్, మనోహర్కి నలుగురు కొడుకులు, పెద్ద కొడుకు దీపక్, ఈయన నాలుగో సంతానం, ఐదో సంతానం అబ్బాయి, వారి ధర్మపత్ని. సరే, ఈ పాదుకలు సరే అమ్మా నిజమే బాబాకి ఇచ్చారు, మనం ఎందుకు పూజించాలి? విగ్రహం ఉంది కదా, అంత పెద్ద ఫోటో ఉంది, గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, మనం ఎందుకు ఈ పాదుకలు పూజించాలి?
దత్త సాంప్రదాయం ప్రకారం అయితే పాదుకలే పూజించాలి.
ఉండనా నువ్వు నాకు తెలుసు, వాళ్ళు చెప్పదనే నేర్పుకున్నారు చెప్తాను, అదే తెలుసుకుంటే.
వాళ్ళు చెప్పరు స్వామి.
అమ్మా తల్లి, తర్వాత ఎవరమ్మా? తండ్రి, తర్వాత తర్వాత దైవం. చూసారా, దైవం కన్నా ముందే గురువు. అర్థమైందా? ఈ గురు పరంపరలో హైందవ సాంప్రదాయంలో శివుడు, విష్ణువు, లక్ష్మి, సుబ్రహ్మణ్యం ఇవంతా ఈ గురు పరంపరలో గురువుకి పాదుకలకి ఎంతో విశిష్టత ఉంది. అది వేదంలో చాలా గొప్పగా చెప్పబడింది. సరే, ఆ వేదం ఇప్పుడు చెప్పుకునేంత నాకు అర్హత లేదు, టైము లేదు. ఓకే, కాకపోతే అమ్మ పెద్ద పెద్దల్లో మీరు చిన్నప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇంటికి రాగానే ఏం చేసేవాళ్ళు? ముందు కాళ్ళకు నమస్కారం చేసి, అవునా కాదా? ఇప్పుడుందా? తాతని నిక్నేమ్ పెట్టి పిలవడానికి తయారైనటువంటి పిల్లలు ఈరోజు వ్యవస్థ అలా తయారైపోయింది. సరే, అది ఇప్పుడు ఎన్నింటికన్నా కూడా లౌకికంగా ఈ పాదుకలకి ఎంతో విశిష్టం ఉంది. లౌకికంగా చిన్న ఒక ఉదాహరణ చెప్పుకుందాం. రాములు వారు అడవికి వెళ్తే ఏమి ఇచ్చారమ్మా? ఏం మనం ఏమిస్తాం కొడుక్కి? నాయన అక్కడ ఒక వంద ఎకరాలు ఉందిరా, బ్యాంకులో ఒక ఐదు కోట్లు ఉందిరా, అది కూడా ఒక వంద సవర్లు బంగారు ఉందిరా బ్యాంకులో, చూసుకోరా జాగ్రత్తగా ఇస్తాం కదా. రాముడికి లేనటువంటి కోశాగారంలో డబ్బా ఇవ్వచ్చు కదా. నెక్స్ట్ పోతే రాముడు విలువిద్యలో బాణంలో విలువిద్య నా బాణం ఇచ్చి పెట్టుకోమని చెప్పొచ్చు కదా. సో పాదుకులు ఇచ్చాడు. పాదుకులు ఇచ్చినటువంటి శరతు భరతుడేమో సస్యశ్యామలంగా పాలించాడు. కాబట్టి ఆ రోజు నుంచే ఈ పాదుకుల విశిష్టత ఏందనే తెలిసింది. అంటే ఈ పాదుకల్ని మహల్సాపతికి ఇవ్వడం. మా బాబా చరిత్ర మీరు అందరూ చదివి ఉంటారు. బాబాకు రోజు వచ్చిన భిక్షని అందరికీ రాత్రి అయ్యేపాటికి అందరికీ ఇచ్చేస్తాడు. నిత్యము మహల్సాపతి ఏం చేసేవారంటే చేస్తున్నట్టు కులవృత్తి, అంటే ఆయన బంగారు పని చేసుకునేవాడు, వాళ్ళ కులవృత్తి. నెక్స్ట్ పోతే ఖండోబా మందిరం పూజారి, ఇవన్నీ మానేశాడు. నాకెందుకు రాయిని ఎందుకు పూజించాలా, సాక్షాత్తు భగవంతుడి ఉందని చేస్తున్నట్టు పనులన్నీ మానేసి బాబా చుట్టూనే తిరుగుతూ బాబాకి సేవ చేసుకుంటున్నాడు. బాబా అందరికీ రోజు భిక్ష ఇచ్చేవాడు, కానీ మహల్సాపతికి ఇచ్చేవాడు కాదు. ఒక రోజున హంసరాజు అని ఒక బంగారు వ్యాపారి వెండి నాణాలు ఇవ్వబోతే నేను అతనికి ఇవ్వవలసింది చాలా ఉంది, మీరు ఇవ్వడానికి లేదన్నాడు. బాబా నోటి వెంట చెప్పినటువంటి రెండే రెండు పదాలమ్మా, ఆది అంతము లేనటువంటి పవిత్రమైన నా పాదాలు పట్టుకొని నేను గమ్యం చేరుస్తా.
రెండోది గురుపోత్సవం. ఈ రెండే ఆయన నోటి వెంట చెప్పాడు. కొరవందరైనా గురువుగారు శ్రీరామనవమి చేస్తా చేసుకోబో, ఉరు ఉత్సవం ఉరుసు ఉత్సవం చేస్తా చేసుకోబో. ఆయన ఆయన ఏ రోజు నేను భగవంతుడని చెప్పలేదు. నేను భగవంతుడికి బానిసను, నేను భగవంతుడికి జవాబుదారిని అని చెప్పాడే కానీ నేను ఎప్పుడూ భగవంతుడిని చెప్పలే. ఆయన చెప్పిందల్లా ఆది అంతం లేని. ఈరోజు ఉన్నాడా పట్టుకుందామంటే పాదుకులు లేవు. ఆ పాదుక రూపేణ ఇక్కడికి మనకు దర్శన భాగ్యం ఇవ్వడానికి వాళ్ళకి కలిగించాడు బాబా. ఇందాక చెప్పాం కదా, రోజు చరిత్రలో అందరికీ ఇచ్చేసేవాడని మహల్సాపతికి ఇచ్చేవాడు. కానీ ఈరోజు పాదుక రూపేణ మనకు దర్శనం కలిగిస్తున్నాడు. మనం ఇచ్చే దక్షిణ ఈరోజు నాలుగో తరం ఐదో తరం అంటే వాళ్ళకి ఆ విధంగా జీవనోపాధి కల్పించాడు బాబా. మనకేం చేశాడు? పాదుక రూపేణ దర్శన భాగ్యాన్ని కలిగించే అవకాశం మనకిచ్చాడు. ఇవి వీళ్ళు ఇచ్చాడు. ఇవి ముగ్గురు దగ్గరే ఉన్నాయమ్మా బాబా పాదుకలు. ఒకటి సంస్థానంలో ఉంటాయి. మనం షిరిడీకి వెళ్ళినప్పుడు ఎడం చేతి పక్క గ్లాస్ డోర్లో ఉంటాయి ప్రతి గురు, కొన్ని మ్యూజియంలో ఉంటాయి. అవి ఎప్పుడూ తీసుకురారు. రెండు వేల సంస్థానం వాళ్ళు ఎప్పుడూ బయటకు తీసుకురారు. రెండు వేల పద్దెనిమిది బాబా మహాసమాధి అయ్యారని వాళ్ళు బయటకు వచ్చారు. అవి అన్ని పట్టణాలకు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుణ్యం వల్ల ఒక్క నెల్లూరుకు మాత్రమే వచ్చాయి. అవి మనం అందరం దర్శించుకున్నాం. అవి ఎప్పుడు లోపలికి వెళ్తాయి, ఎప్పుడు ఇంక ఇప్పుడు బయటికి రావు. మళ్ళీ రెండు వందల సంవత్సరాలకి ఎప్పుడు తీసుకొస్తారేమో, అప్పటికి మనం సరే. నెక్స్ట్ పోతే బూటీవాడ, అంటే ఆ సమాధి మందిరాన్ని కట్టించిన బూటీవాడ ఆయన దగ్గర నాగ్పూర్ సంస్థానంలో ఉన్నాయి. వాళ్ళు పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి కోటీశ్వరుడు, వాళ్ళు ఎప్పుడూ తీసుకురారు బయట. వీళ్ళకి ఇచ్చిన పాదుకలే ఇవి వస్తూ ఉంటాయి. ఇలా ఈరోజు మనకు సువర్ణ అవకాశం ఆ బాబా స్మరించి, మేము పదిహేను సంవత్సరాల నుంచి అడుగుతూ ఉంటే ఈ వస్త్రం వాళ్ళ దగ్గర ఉంది, అడిగినా కూడా తీసుకురాలా. ఈరోజు ఈ వస్త్రం కూడా బాబా వేసుకున్న కఫ్ని ఇది. అమ్మ హ్యాంగర్ ఏమైనా ఉందా పొడుగ్గా? స్టాండ్ హ్యాండ్ హ్యాంగర్ ఉంటుంది కదా అమ్మ, ఉందా? ఉంటే ఒకరు తెప్పించండి. ఎవరు మీరు బాగోలేదు, మీరు బాగోలేదు, ఎవరు నుంచి తెప్పించండి. కాబట్టి ఇటువంటి పాదుకలని మనం ఈరోజు ఇక్కడ ఈ గృహంలో దర్శించుకోవడం మనం అందరి పూర్వజన్మ సుకృతం. కాబట్టి అందరూ అయిపోయిన తర్వాత ఆ డోర్ తీస్తాము, తాకి నమస్కారం చేసుకోండి, ఓకేనా?
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్.